సభాధ్యక్షులు సభాధ్యక్షులు అన్న డాక్టర్ పిమర్తి రవణ గారు, అలానే ఈ వేదికపైకి వచ్చిన ఇక్కడికి వచ్చిన అందరూ వివిధ కులాల నాయకులు, సంఘాల నాయకులు అందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఇది ఏదైతే మనం చాప కింద నీరులా అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏదో ఆ మోండా మార్కెట్లో గొడవ అయిపోయింది, దాంతో ఏదో ఇది ఈ యొక్క మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం మొదలైందని చాలామంది అనుకుంటున్నారు. కానీ మేము గత చాలా రోజుల నుంచి పిడమర్తి రవణ గారి ఆధ్వర్యంలో మేము దీనికోసం మేము పనిచేస్తూ ఉన్నాం. డాక్టర్ స్టాలిన్ మేము అందరం కలిసి చాలా పనిచేస్తూ ఉన్నాం. మరి దీన్ని జిల్లాలకు విస్తరింపజేసిన బాధ్యత మన అందరి నాయకులపైన అందరిపైన ఉంది. చాలామంది అదే ఆ దాంతో వాళ్ళు కాంప్రమైజ్, మోండా మార్కెట్లో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి మనోడు ఆ స్టేట్మెంట్ ఇచ్చి ప్రెస్ మీట్ చేయడం వల్ల అది ఆడికే మూసిపోయింది అనుకుంటున్నాం. అలా కాకుండా దీన్ని మనం ఎంత తొందరగా జిల్లాలకు విస్తరిస్తే అంత ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతుంది. దానికోసం మనం భవిష్యత్తులో మరి మార్వాడి ఏదైతే ఆంధ్ర ఉద్యమము, తెలంగాణ ఉద్యమంలో మనం ఎలా ఏ రకంగా చేసినామో మరి అట్లనే జేఏసీ ఏర్పాటు చేసి అన్నగారు వివిధ సంఘాల మరి అన్ని అన్ని రకాల సంఘాలు ఏర్పాటు చేస్తారు రవాణా గారు. మన ఆధ్వర్యంలో మన జిల్లాల జిల్లాలు మొత్తం విస్తరించి అన్న అన్నగారు చెప్పినట్టుగా మరి అక్టోబర్ ముప్పై తారీఖున మన హైదరాబాద్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి అప్పుడే నిజమైన మనము మన ఉద్యమానికి మనం ఏర్పాటు చేసినట్టయితాం. మరి దాన్ని మరి ఎక్కువైనా ఉద్యమం ఉవ్వెత్తున వేసిందని మరి అన్ని పార్టీల నాయకులకు అందరికీ అన్ని సంఘాల వారికి మన తెలంగాణ ప్రజలకు అందరికీ తెలియసిన వాళ్ళ అవుతామని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం అన్నగారికి ఉద్యమాస్తులు చేస్తూ.
ధన్యవాదాలన్నా. ముందు జేఏసీగా ఏర్పడదామన్నా, తర్వాత అక్టోబర్ ముప్పై తారీఖు బహిరంగ సభ ఉంటుందని తెలియజేస్తూ నారగోని ప్రవీణ్ కుమార్ గౌడ్ గారు, తెలంగాణ రియల్ ఎస్టేట్ సంఘం అధ్యక్షులు.